కొత్త వలస జంక్షన్ నుండి పిఎంఎల్ కాంప్లెక్స్ విజయనగరం వెళ్లే రోడ్లో ఉన్న సాయి చందన సిల్క్ హౌస్ కి స్వాగతం. సాయి చందన సిల్క్ హౌస్ వారి super sale, Sankranti super sale, up to thirty percent offer. అబ్బురపరిచే సంక్రాంతి ఆఫర్లు, సంబరపరిచే సంక్రాంతి డిస్కౌంట్లు. Kids wear, children's wear, women's wear, men's wear, suitings, shirtings, cloth పై thirty percent offer. Ramraj cotton పై ten percent offer. White shirts, colour shirts, linen shirts, dhoti shirts, dhoti పంచా మరియు వన్ ఇయర్ నుండి టెన్ ఇయర్స్ లోపు బట్టలన్నీ టెన్ పర్సెంట్ ఆఫర్. సారీస్, పట్టు saris, cotton saris, wool saris, party wear, Banaras saris, Gadwal saris, printed saris పై థర్టీ పర్సెంట్ ఆఫర్. స్పెషల్ కౌంటర్లో సారీస్, లేడీస్ డ్రెస్సెస్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. రండి, త్వరపడండి. ధన్యవాదములు.
పెద్దలందరూ కూడా చాలా మాట్లాడారు. కొత్త వలస ఒక ప్రత్యేకత మా బ్రూస్లీ. నా ఫోన్లో కూడా ఇప్పటికీ సూరిబాబు అంటే చాలామంది సూరిబాబులు ఉంటారు, బ్రూస్లీ మాత్రం ఒకడే ఉంటాడు. పేరు పేరు ఏంటి బ్రూస్లీ అని మీరు అనుకున్నారు. ఇప్పుడు ఉండేటువంటి ఈ సోషల్ మీడియా, ఈ యాక్టివిటీ కనుక మేము ఆడే రోజుల్లో ఉండుంటే గ్లోబల్గా ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి ప్రామినెంట్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరికంటే ఎక్కువ రేటింగ్స్ వచ్చే ప్లేయర్ అయ్యి ఉండేవాడు. ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఎంత రీచ్ ఉందని, ఇంత ఎక్సలెంట్ డైవ్స్ అని బోల్డ్ వీడియోస్ చూస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు అన్ని అనిపిస్తూ ఉంటుంది. ఇండోర్ గేమ్లో, వాలీబాల్లో ఆ కొరియన్ ఇట్లా చేశాడు, లేకపోతే జాపనీస్ ప్లేయర్ ఇట్లా చేశాడు, ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు వెంటనే ముందు నేను నాకే కాదు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి వాలీబాల్ క్రీడాకారుడికి, అంటే మా టైంలో ఆడిన క్రీడాకారులు సూరిబాబు గుర్తొస్తారు. దానికి కారణం వాలీబాల్ అనగానే పొడిగారు. ముఖ్యంగా మీ రాజావారి వంశంలో చాలామంది ఉంటుంటారు. భీమవరం అంతా పాలకోడూరులో వాలీబాల్కి చాలా ఫేమస్. సో అలాంటి ఈ రాష్ట్రంలోనే కదా కంట్రీలో వాలీబాల్ ఆడాలంటే ఆరు మూడు ఆరు నాలుగే. మా సత్యనారాయణ గారు ఎక్కడ ఉన్నారు, సాయి సెంటర్ మిమ్మల్ని తీసుకెళ్తుంటారు, అందరూ మనకంటే ఎత్తుంటారు. సో హైట్ అడ్వాంటేజ్ ఉండేటువంటి గేమ్లో షార్టెస్ట్ ప్లేయర్ సూరిబాబు, అందులో రాణించడం అనేటువంటిది ఒక ప్రత్యేకత. సో ఎలాగో ఒక మంచి ప్లేయరు రాణించాడు అంటే ఆ ప్రాంతానికి, వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో పేరు ఉంటుంది. డెఫినెట్గా మా యంగ్ ఫ్రెండ్స్ ద్వారా ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే, young friends association Gopalapatnam formation, Gopalapatnam కొంత నేను సత్యబాబు ఊర్లో పుట్టినోడు, కొత్త వలస నుంచి ఒక ప్లేయర్, వెస్ట్ గోదావరి నుంచి ఒక ప్లేయర్, ఇక్కడే అవతార్ గారు ఉన్నారు. ఇదో మా లలితమ్మకు బంధువే. ఇప్పటికే ఎనభై ఏళ్ళు. మీరు అన్నారు కదా రిటైర్మెంట్ అయినాక ఒకటి అన్నారు మీరు, నేను నేను మీరు వెనక్కి తీసుకోవాలి. స్పోర్ట్స్ వాళ్ళకి రిటైర్మెంట్ ఉండదు. స్పోర్ట్స్ వాళ్ళలో ఎందుకంటే డిప్రెషన్ అనే పదం ఓన్లీ స్పోర్ట్స్ మ్యాన్ ఉండదు. ఎందుకంటే గెలుపు ఓటములు రెండు చూస్తూ ఉంటాడు చిన్నప్పటి నుంచి. గెలుపు ఓటమిని సేమ్గా తీసుకునేటువంటిది ఒక్క స్పోర్ట్స్ ఫీల్డే. ఈవెన్ మీరు ఎక్కడ తీసుకున్నా ప్రపంచవ్యాప్తంగా స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉండేటువంటి ఎనీ స్పోర్ట్స్ మ్యాన్ అలాంటివి వారి జోలికి రావు. ఆయన ఎనభై ఏళ్ళు, ఎనర్జెటిక్, బ్రహ్మాండంగా. ఇప్పటికీ కూడా మీరు మైక్ ఇస్తే హరిశ్చంద్ర నాటకం అక్కడ చెప్పగలరు. కానీ ఇప్పుడు చెప్పే ప్రయత్నం మనం చేయ, ఇప్పుడు జనరేషన్ చూడరు. కానీ ఏది ఏమైనా మేము అందరం కలిపి ఒక టీం జట్టుగా ఆడి ఒక చిన్న క్లబ్గా గోపాలపట్నం ఉంది ఆల్ ఇండియా టోర్నమెంట్స్కి వెళ్ళడం అనేది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ మాకు. పక్క రాష్ట్రాల్లో వెళ్ళి ఆడుతున్న, పెద్ద టీమ్స్తో ఆడుతున్న, ఆడి గెలిచినాక వచ్చేటువంటి అనుబంధం, ముఖ్యంగా ఉండేటువంటి టీంని అంతటినీ కోఆర్డినేట్ చేసేటువంటి బాధ్యత, సెట్టింగ్ అనేటువంటి ఐదుగురు ప్లేయర్ని ఆడించేటువంటి మెయిన్ రోల్ వాలీబాల్లో చాలా మందికి ఇందులో తెలిసిపోండొచ్చు. ఒక అటాకర్ ఉంటాడు, బ్లాకింగ్ ఉంటారు, అందరినీ అటాక్ చేసే వాళ్ళకి ఆ లిఫ్టర్ అనేవాడు, సెట్టర్ అనేవాడు మెయిన్ మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. అలాంటి ప్రధాన బాధ్యత వహించేటువంటి స్థానంలో ఉండేవాడు. సహజంగానే ఇప్పుడు మీరు అన్నట్టు సత్యనారాయణ గారు కోచ్ అని అన్నట్టు సాయి సెంటర్కి, మా సెంటర్కి కోచ్ లేడు. కోచు, సెట్టరు, ప్లేయరు అన్నీ సూరిబాబే. అందులో గ్రౌండ్లో ఆడుతున్నాం. యాక్టింగ్ ప్లేయరే కాదు, player cum coach, player cum setter. So గ్రౌండ్లో ఎప్పుడు టైం అవుట్ అడగాలో ఆయన అడిగేవాడు, రెఫరీతో ఆర్గ్యూ చేయాలంటే ఆయన అడిగేవాడు, ప్లేయర్స్ని ఎవరిని సబ్స్టిట్యూట్ చేయాలి, ఎవరిని బయటికి తీయాలి, ఎవరిని లోపల ఉంచాలి అన్నీ డిసైడ్ చేసేవాడు. సో అప్పటికే ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్, మాకంటే నాలుగేళ్ళు పెద్ద, కానీ ఒప్పుకోడు. ఇప్పుడు ఒప్పుకోవాలి తప్పదు. ఇప్పుడు రిటైర్ ఇప్పుడు రిటైర్ అయ్యాడు కాబట్టి ఒప్పుకోక తప్పదు. ఈ అన్నిటికీ మించి మంచి హ్యూమన్ బీయింగ్ మా అందరిలో కూడా, మా అందరిలో కూడా మంచివాడు. ఎందుకంటే నేను అప్పటికి రాజకీయాలకు వస్తానని నేను ఊహించుకోలేని రోజుల్లో నేను ఆడుకునేవాళ్ళం. కొత్త వలస ఆటానికి చాలాసార్లు వచ్చేవాడు. నేను నిక్కర వేసుకుని అక్కడికి వెళ్ళేవాడు, నిక్కరతోనే ఇంటికి వచ్చేవాడు. ఆ రోజుల్లో కూడా గేమ్ అయిన తర్వాత ఎక్కడో తూగోజీలోనో లేకపోతే కొన్ని చోట్ల అలాంటి కల్చర్ ఉంది, హోస్ట్ చేసేటువంటి కల్చర్. మ్యాచ్ సరదాగా ప్రాక్టీస్కి వచ్చినా ఏదో ఒకటి తిండి పెట్టి పెట్టకుండా పంపించేవాడు కదా ఊళ్ళో ఆ రోజులు చిన్నవి. సో అలాంటి వారు ఒక సామాన్య కుటుంబంలో, ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఇంత అంచెలంచెలుగా ఒక ప్లేయర్గానే రాణిస్తూ వెళ్ళారు. పోర్ట్ ట్రస్ట్లో జాబ్ రావడం, పోర్ట్ ట్రస్ట్లో మేజర్ పోర్ట్స్కి ఆడడం, మేము అందరం, నేను కూడా ఒక వన్ మంత్ అందులో జాయిన్ అయ్యాం. తర్వాత స్టీల్ ప్లాంట్ ఆడాను నేను పోర్ట్ ట్రస్ట్కి. అప్పట్లో పోర్ట్ ట్రస్ట్ అంటే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ లా ఆఖరణ వచ్చింది, కానీ బిహెచ్పిలో అదేవిధంగా విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ కానివ్వండి, ఇట్లా ఇండస్ట్రీస్లో స్పోర్ట్స్ రిక్రూట్మెంట్స్ ఉండేవి. ఇప్పుడు ఓన్లీ రైల్వేస్ ఒకటే అవుతుంది, కానీ ఒకప్పుడు ఓన్లీ గవర్నమెంట్ సెక్టార్లో ఉండేటువంటి హైదరాబాద్లో చాలా సంస్థలు ఉన్నాయి, విశాఖపట్నంలో అయితే పోర్ట్ కానీ ఎవ్రీడే రిక్రూట్మెంట్స్ ఉంది. స్టీల్ ప్లాంట్లో కూడా టోటల్ టీమ్ ఒకసారి రిక్రూట్ చేసుకుని అక్కడితో ఆపేశారు. బట్ పోర్ట్ ట్రస్ట్ అట్లా కాదు, ఎవ్రీ ఇయర్ రిక్రూట్మెంట్స్ ఉండేటువంటి రోజుల్లో మేజర్ పోర్ట్స్ విన్ చేయాలని చెప్పి అప్పుడు ఉండేటువంటి డిప్యూటీ చైర్మన్ కిషోర్ రావు గారి టైంలో ఆయన కూడా గ్రౌండ్కి వచ్చేవాడు. రోజు గ్రౌండ్కి వచ్చి ఒక రోజు ఆడుతూ ఉంటే ఆ స్టీల్ ప్లాంట్ గారి, మేము గోపాలపట్నం యంగ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అన్ని టోర్నమెంట్లో గెలిచేస్తున్నారు, ఏంటి మా పోర్ట్ ట్రస్ట్ టీం ఎక్కడో ఉందని అంటే ఆ టీంలో ఉండే ప్లేయర్స్ని తీసేసుకుంటే పోద్ది కదా అని చెప్పి మాలో ముగ్గురిని తీసుకుని వచ్చి ఇందులో దిగిపోయి మేజర్ పోర్ట్స్ ఆడి మేజర్ పోర్ట్స్లో అప్పుడు పరదీప్ వెళ్ళాం. ఆ విన్నింగ్ ఫస్ట్ టైం అదే, లాస్ట్ టైం అదే, ఒకే ఒకసారి గోల్డ్ మెడల్ సాధించినటువంటి జట్టుకి ప్రధాన బాధ్యత వహించినటువంటి సూరిబాబు. మరి ఆ పోర్ట్ ట్రస్ట్ చరిత్రలో, ఆ వాలీబాల్ చరిత్రలో, ఎందుకంటే ఆ తర్వాత కూడా రిక్రూట్మెంట్స్ ఆగిపోయినాయి. ఏది ఏమైనా మరలా ఆ రకమైనటువంటి స్పోర్ట్స్కి ఆ ప్రాధాన్యత విశాఖపట్నంలో పెరగడానికి స్టీల్ ప్లాంట్ వచ్చింది. తర్వాత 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 వచ్చింది. ఇక్కడ చాలా మందికి సరే కొత్త వలస కాబట్టి లలితమ్మ వచ్చింది. ఇక్కడ నేనైతే ఆయనతో ఆడినందుకు నేను ఎమ్మెల్యే వచ్చాను, విష్ణుకుమార్ రాజు గారు ఎందుకు వచ్చారని మీరు అందరూ అనుకుని ఉండొచ్చు. విష్ణుకుమార్ రాజు గారు స్వతహాగా చాలా స్పోర్ట్స్ అంటే విపరీతం ఇష్టం. మీ అందరికీ తెలియని విషయం, విశాఖపట్నంలో ప్రపంచ స్థాయిలో క్రికెట్ పోటీలు జరుగుతున్న స్టేడియం కట్టడం ఆయన కట్టించాడు. ఆయన వా విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్కి మరి ఆద్యుడు ఆయన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్లో కూడా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. సో విడిసిఏ కానీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ ఆ రెండింటికి ఆయన ప్రధాన భూమిక వహిస్తూనే అటు క్రికెటే కాదు స్పోర్ట్స్ అనేటువంటిది నార్త్ నియోజకవర్గంలో Sports Authority of India centre ఉందని చెప్పి తెలియగానే ఆ సెంటర్ నాకు సగం లోడ్ తగ్గిపోయింది. ఇంతకుముందు సాయి సెంటర్ ఏదన్నా సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసి ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందని చెప్పాడు. ఇంకా మధ్యలో సగం తగ్గిపోయింది. ఆ లోడ్ అంతా విష్ణుకుమార్ రాజు గారు ఆ అకాడమీని మరి ఆయన తీసుకున్నారు. సో ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకప్పుడు అనుకునే వాళ్ళం రాజులు కళల్ని క్రీడల్ని పోషించేవారు, పోషకులుగా ఉండేవారు. సరే, ఆయన స్వతహాగా రాజులకి పాలన పోయింది, అధికారం పోయింది, కానీ మన విశాఖపట్నంలో రాజుగారు ఈయనే పాలన ఉన్నది కాబట్టి ఆ కళల్ని క్రీడల్ని పోషించేటువంటి బాధ్యత కూడా తీసుకున్నట్టుగా నేను భావిస్తున్నాను. చాలా సంతోషం మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈ ఈ సభకి వన్నె తెచ్చారు. ప్రత్యేకించి మా జగదీష్ బాబు కూడా, ఆయన కూడా ఒక ఆ జగదీష్ బాబు చారిటబుల్ ట్రస్ట్ నేను అనుకున్నాను. నాకు మొదటిసారి లాస్ట్ టైం సూరిబాబు చెప్పారు, తీసుకెళ్ళినప్పుడు ఆ పేరు చూసి ఎంతో పెద్ద ఆయన అనుకున్నాను. అక్కడికి వెళ్ళేటప్పటికి ఒక యంగ్స్టర్ ఉన్నాడు. ఈ రోజులకి ఇప్పటికే ఆ చారిటీ ఇంత పెద్ద ఎత్తున ఈ యాక్టివిటీ చేయడం అనేటువంటిది. సో కొత్తవలస ప్రాంతానికే వన్నె తెస్తున్నటువంటి వ్యక్తి. పోర్ట్ ట్రస్ట్ నుంచి ఎవరో ఒకరు రిప్రజెంటేటివ్ వచ్చి మా సూరిబాబు గురించి ఒకటి మాట్లాడితే బాగుందని ఇందాక నుంచి అనుకుంటే ఆ వెళ్తి కూడా తీశారు మా స్పోర్ట్స్ ఆఫీసర్. ఆయన కూడా వచ్చి నాలుగు మాటలు మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు ప్లేయర్స్ అందరూ కూడా సూరిబాబును అభిమానిస్తూ అందరూ వచ్చి చాలా చక్కటి విషయాలు చక్కటి మాటలు చెప్పారు. చాలా సంతోషం.
చాలా మరి మర్చిపోలేనటువంటి డేస్ అవి. నా ఆడే రోజులు అనేటువంటి. తర్వాత కాలంలో నా జీవన ప్రయాణం అనేక రకాలుగా మార్పులు మార్పులు చేరింది. మాకు రాజకీయాల్లో వచ్చాం కానీ బట్ ఆడేటువంటి అన్ని రోజులు కూడా చాలా సంతృప్తినిచ్చాయి. వీళ్ళందరితో ఇప్పటికీ కూడా ఇప్పుడు అందరూ నన్ను గారు గీరు అంటున్నారు కానీ అన్న అనేవారు. సో ఇప్పుడు ఒక రాజకీయ పదవిలో వచ్చాం కాబట్టి ఆ చేంజ్ మీలో వచ్చింది, నాలో వచ్చింది. సరే, ఈ సూరిబాబు అయితే గాడు అయ్యుడు అనుకుంటా గ్రౌండ్లో చాలా తిట్టుకునేవాళ్ళు, నన్ను కూడా తిట్టేవాడు. ఇప్పుడు ఆ గ్రౌండ్లో ఆడేటువంటి రోజులు ఇప్పటికీ గుర్తొస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా డెఫినెట్గా ఇప్పుడు ఈ ఈ ఫంక్షన్ కూడా చాలా యాంగ్జైటీ ఫీల్ అయిపోయాడు. గ్రౌండ్లో మ్యాచ్ ఉండేటప్పుడు ఎలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాడో ఈ ఫంక్షన్ ఎట్లా అయిపోద్ది అని చెప్పి గత రెండు రోజులుగా చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాడు, వీళ్ళు వస్తారా వారు వస్తారా అని. సో ఇప్పుడు ఈ రోజుతో నీ రిలాక్స్ అయిపో, అన్ని తగ్గించుకో, అన్ని టెన్షన్స్ తగ్గించుకో. నువ్వు ఆల్రెడీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసావు, కోచ్గా ప్లేయర్గా అయిపోయినాడు, కోచ్గా సక్సెస్ అయ్యాడు, మంచి ప్లేయర్స్ని తయారు చేశాడు, ఐడెంటిఫై చేశాడు. సో ఏదైనా సెంటర్ గోపాలపట్నం కావచ్చు, కొత్త వలస కావచ్చు, ఏ ప్రాంతం, ఎందుకంటే మా భగవాన్ దాస్ గారు అంటున్నట్టు విజయనగరం, ఆయన కొత్త వలసలో పుట్టినా ఆడింది విశాఖపట్నం జిల్లాకే, ముందు నుంచి కూడా ప్లేయర్గా ఆడింది విశాఖపట్నం జిల్లాకే. కొత్త వలసలో పుట్టాడు, కొత్త వలసలో టోర్నమెంట్లు చేశాడు, కానీ సబ్ జూనియర్ నుంచి జూనియర్ సీనియర్ కూడా విశాఖ జట్టుకే ఆడాడు అన్నది మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అట్ the same time కొత్త వలస, విశాఖపట్నం లేదా నగరం అని కాదు, సూరిబాబు ఒక ఇంటర్నేషనల్ కోచ్గా ఎదగాలనేది నా తాపత్రయం. దేశం జట్టుకు కానీ లేదా ఆంధ్ర రాష్ట్ర జట్టుకు కానీ తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర జట్టుకు ఆల్రెడీ రెగ్యులర్గా వెళ్తున్నాడు, నేషనల్ టీమ్లో తీసుకెళ్తున్నాడు. ఫ్యూచర్లో ఇంకా ఆ లెవెల్కి మా సత్యనారాయణ గారితో పాటు మీరు కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ నీకున్న ఆ ఇంట్రెస్ట్ ఏదైతే కోచ్గా వెళ్ళాలి, ప్లేయర్గా తయారు చేయాలి అనేటువంటి ఆ ఇంట్రెస్ట్ డెఫినెట్గా నిన్ను ఎనర్జెటిక్గా ఉంచుతుందని చెప్పి నమ్ముతూ, ఫ్యామిలీకి ఇప్పుడు స్పెండ్ చేసే టైం కూడా నీకు దొరికింది. డెఫినెట్గా వాళ్ళ బుర్ర తినేయకుండా కొంచెం తక్కువ మాట్లాడి, చాలా తక్కువ మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తామని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ సూరిబాబుకి all the best. Thank you thank you.